నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రాజకుటుంబం మనం చూసుకుంటే కువైట్ దేశాన్ని పదిహేడు వందల సంవత్సరం నుంచి అయితే పరిపాలిస్తూ ఉంది. దాదాపు మూడు వందల ఏళ్లకు పైగా కువైట్ దేశాన్ని కువైట్లో ఉన్న ఆల్ సబా కుటుంబం అయితే పరిపాలిస్తూ ఉందన్నమాట. కువైట్లో రాజుపాలన అన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీని గురించి కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు స్థానికంగా ఒక మీడియాతో అయితే మాట్లాడారన్నమాట. ఇంటర్వ్యూ అయితే ఇవ్వడం జరిగింది ఒక టీవీకి. ఆ యొక్క ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, కువైట్లో మా యొక్క మహారాజు గారు కానీ లేకపోతే కానీ పది సంవత్సరాలు ఆయన కానీ కువైట్లో కానీ ఆ యొక్క కుటుంబం కానీ పరిపాలించకుండా ఉంటే కానీ కువైటీ పౌరులకు జీతాలు చెల్లించడంలో కూడా మేము తడబడే వాళ్ళమని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. అంటే కువైట్లో రాజు పాలన ఉండటం వల్ల కువైటీ ప్రజలకు ఏదైనా సబ్సిడీలు కానీ లేకపోతే కువైటీ పౌరుల సంక్షేమం కానీ కువైట్ దేశం అభివృద్ధి కానీ అన్నీ జరుగుతూ ఉన్నాయని చెప్పేసి రాజుగారు ఉండటం వల్ల, రాజరికం ఉండటం వల్ల కువైట్ దేశం అభివృద్ధి చెందుతూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారన్నమాట. కువైట్లో రాజకుటుంబమే లేకపోతే కానీ కువైటీ పౌరులకు జీతాలు ఇవ్వాలన్నా సరే కానీ మేము తడబడే వాళ్ళమని చెప్పేసి, ఏది జరిగినా సరే కానీ కువైట్ రాజు కుటుంబం ముందు ఉండి కువైట్ దేశాన్ని నడిపిస్తూ ఉందని చెప్పేసి కువైటీ పౌరులకు ఉద్యోగాలు కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదైనా హాస్పిటల్కు సంబంధించి ఎనీథింగ్ ఏదైనా సరే కానీ అన్ని మౌలిక సదుపాయాలు కావచ్చు, కువైట్ అభివృద్ధి దిశగా ఎలా నడపాలని చెప్పేసి కువైట్ రాజు గారు ముందస్తు ప్రణాళికతో ముందుకు వెళుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో రాజుగారి పరిపాలన ఉండటం వల్ల ఏదైనా ఇరాక్తో యుద్ధం వచ్చినా కానీ లేకపోతే రకరకాలుగా ఏదైనా కువైట్ దేశం సమస్యలు ఎదుర్కొన్నా కానీ కువైట్లో పెట్రోల్ పడకముందు కూడా మనం చూసుకుంటే కువైట్ రాజు కుటుంబం అయితే కువైట్ దేశాన్ని పరిపాలిస్తూ ఉందన్నమాట. అప్పట్లో బ్రిటిష్ వారితో ఒప్పందం కుదుర్చుకొని కొన్ని రోజుల పాటు అయితే కువైట్ దేశాన్ని పరిపాలించినా సరే కానీ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అయితే కువైట్ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కువైట్ రాజ కుటుంబం ఆల్ సబా కుటుంబం మనం చూసుకుంటే కువైట్ దేశాన్ని పరిపాలిస్తూ కువైట్ దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళుతూ ఉంది. అలాగే కువైటీ ప్రజలకు లగ్జరీ లైఫ్ని అయితే రాజకుటుంబం అందిస్తూ ఉంది. కువైట్ రాజుగారు ఆయన యువరాజుగా ఉన్నప్పుడు కువైట్ దేశాన్ని ప్రవాసులు మరియు కువైటీ ప్రజలు రెండు భుజాల మీద మోస్తూ ఉన్నారని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. కువైట్లో ఉన్న ప్రవాసులను కూడా దృష్టిలో ఉంచుకొని చట్టాలు మార్పు చేసేటప్పుడు ప్రవాసులకు ముఖ్యంగా కఫీల్ వ్యవస్థ తీసేయాలని చెప్పేసి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.